హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Srikanth Sailaja vlogs. ఇంకా ఈరోజు అయితే పిల్లలైతే bambino స్వీట్ అయితే చేయమంటారు. ఇంకా నా వీడియోస్లలో అయితే నేను చాలాసార్లు అయితే bambino స్వీట్ అయితే చేసిన కదా. ఇది మొన్న బ- పిల్లలు బయటకు వెళ్ళిర్రు, వాళ్ళు వాళ్ళ బాబాయ్ వెంబడి వెళ్ళిర్రు, తీసుకొని వచ్చిర్రు ఇన్స్టెంట్ bambino అంటే ఇది. ఇది వచ్చి చాలా రోజులు అయింది కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే చేసిన. సరే ఇది చూద్దాం అనేసి చేసిన. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట ప్యాకెట్. ఎలా ఉంది అనేసి నేనైతే దీన్ని చెక్ చేస్తున్నా. ఇంకా దీనికి ఎన్ని పాలు పడతాయి అనేసి నాకైతే అందాజ తెలియక కొన్ని పాలు అయితే పోసుకున్నాను. ఇంకా అందులో ఓకే పర్లేదులే, బా పౌడర్ అయితే బాగుంది. అందులో షుగర్ పౌడరు, కాజు, కిస్మిస్, బాదం, సేమియా అన్నీ ఉన్నాయి. ఇంకా ఇన్స్టెంట్గా మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనకు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలంటే మనకు సేమియా కూడా వేయించకుండా అలా ఏ ఇబ్బంది లేకుండా తొందరగా వాళ్ళతో మాట్లాడుతూ మనం పాలు స్టవ్ మీద పెట్టేసుకొని అక్కడిక్కడ తిరుగుతూ వేసేసే వేసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ దాని టేస్ట్ ఎలా ఉంది అనేసి అయితే నేను కొంచెం నోట్లో వేసుకొని చేసిన, బాగా స్వీట్గా ఉంది. వాళ్ళు అన్ని కొలతలతో చేసిరో మరి ఎట్లా చేసిరో కానీ స్వీట్ తీసినాక కూడా బాగుంది. కాకపోతే అందులో నెయ్యి ఒకటి లేదు కాబట్టి మనం నెయ్యి వేసుకోవాలి. నేను అన్ని పాలల్లో వేసిన, కాకపోతే కొంచెం సేమియా ఉడకడానికి అయితే టైం పట్టింది. ఆ టైం కూడా ఎందుకు పట్టిందంటే మనము ఇంట్లో సేమియా చేసుకుంటే ఏంటంటే సేమియాని ఫస్ట్ ఉడికిస్తాం కదా, తర్వాత షుగర్ వేస్తాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. ఇవి అన్నీ కలిపే ఉన్నాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు ఇంకా దాంట్లో అన్నీ వచ్చేసినాయి కదా అనేసి చెప్పేసి నేనైతే మళ్ళీ సపరేట్గా కాజు బాదం వేయకుండా ఒక త్రీ స్పూన్స్ అయితే నెయ్యి వేసేసుకున్నాం. ఓకే, టేస్ట్ అయితే బాగుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి మీతో షేర్ చేస్తున్నా. ఆ కంపెనీ వాళ్ళు మంచి ఐడియాతోనే చేసిర్రు. మనకు పని ఉన్నప్పుడు తొందరగా అయ్యేటట్టు చాలా బాగా చేసి తయారు చేసిర్రు వాళ్ళైతే. నచ్చిందిలే నాకైతే, ఎట్లుంటుందో అనుకొని చేసినా కానీ టేస్ట్ కూడా సూపర్ ఉంది. మనమన్నా చక్కెర వేయడము అటు ఇటు సరిగ్గా కొలత తెలవక చప్పగానో స్వీట్గానో అవుతుంటుంది కదా, అలా లేకుండా మంచిగా చక్కెర అన్నీ సరిపోయేటట్టు చాలా బాగా కలిపిరు. బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా తెచ్చి ట్రై చేసుకోండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాగా యూజ్ వస్తుంది మనకు పని ఉన్నప్పుడు కూడా. ఇంకా టేస్ట్ చేద్దామని ఇక మా పిల్లలకైతే కొంచెం పెద్ద బౌల్స్లలో వేసి నేనైతే చిన్న బౌల్లో వేసుకున్నా. చాలా మంచిగా ఉంది, మనకు తొందరగా అయ్యే పని. కిందికైతే వెళ్ళిపోయినా ఇంకా షర్ట్స్ కుట్టేది ఉంది. ఆ రెండు షర్ట్స్ కుట్టేసి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మేము డిన్నర్కి వెళ్ళాల్సి ఉండే ఒక ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా ఫంక్షన్కి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాం. అయితే ఇది వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ నేను మాట్లాడినా, నేనైతే వాయిస్ ఓవర్ ఇయ్యాను మీకు తెలుసు కదా, కానీ ఇందులో అంతా డిస్టర్బెన్స్ ఉందని మళ్ళీ నేను వాయిస్ రికార్డ్ అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మేమైతే డిన్నర్కి వెళ్తున్నాం.
ఇక డిన్నర్కి వెళ్ళడానికి అయితే మా బండిని రెడీ చేస్తున్నా. పౌడర్ వేసుకోమంటే కూడా ఆయన వేసుకోడంట. నేనేమన్నా ఆడపిల్లని అంటున్నా. ఆడపిల్లలు అయితేనే పౌడర్ వేసుకుంటారా ఫ్రెండ్స్?
మొగలు వేసుకుంటారు
మొగలు వేసుకోరా? బాయ్స్ వేసుకోరా?
వేసుకుంటారు.
మరి ఎందుకు మంచిగా కుర్తా పైజామాలు వేసుకోమంటే ఇగో
ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకో. నువ్వు ఇది వేసుకొని ఫేర్ అండ్ లవ్లీ అంటున్నావు.
ఏది వేసుకొని
ఫేర్ అండ్ లవ్లీ ఇది పెట్టుకొని.
ఇంకా మేము కూడా అయితే రెడీ అవుతున్నాం. మా సార్ అయితే రమ్మంటే రాను అంటున్నాడు. ఇక వస్తాడో రాడో నాకైతే తెలియదు.
ఇక మేము పోతాం, వస్తాం, పండుకుంటాం.
నేను
మళ్ళీ పొద్దున్న వేస్తాం, తింటాం, గుడికి పోతా, తింటా, స్కూల్. అమ్మ ఇప్పుడు నువ్వు ఇచ్చి వేసుకుంటున్నావా?
అవునమ్మా, బాగుందా?
మంచిగా పట్టు చీర ఫ్రెండ్స్, ఫ్యాషన్.
మేమైతే ఇంకా డిన్నర్కి రెడీ అయిపోయినాం. మాదైతే ఎప్పుడు సింపుల్గా రెడీ.
దూకుతున్నా కదా మనం కాబట్టి చెప్తుంది బాగా.
ఫ్రెండ్స్, మా పనిగా డ్రెస్ బాగుంది కదా, మంచి కుర్తా పైజామాలు వేసుకోమంటే వేసుకోడు.
కమెంట్ చేసి పెట్టండి.
ఒరే నేనేం కాదు, డిన్నర్ పోతున్నా మొత్తం ఆనాడు. ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాము. మా ఇంటి దగ్గరనే ఇది, మేము నడిచి రావచ్చు టెన్ మినిట్స్లో. డిన్నర్ డెకరేషన్ అయితే బాగా చేసారు. ఇక డిన్నర్లో అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఆ డిన్నర్లో అందరు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక తీయాలనిపించలేదు. ఇంకా తర్వాత మేము స్టేజ్ మీదకి ఎక్కి కలుస్తుంటే మా సన్నిగాడు అయితే కింది నుంచి తీస్తున్నాడు. వాడికి ఫొటోస్ దిగడము అలాంటివి అస్సలు నచ్చదు. వాడు ఒక ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ కదా మన ఇంట్లో అయినా. ఇక చిన్నగా ఏదో ఒక వన్ మినిట్ వీడియో అయితే మీతో షేర్ చేసిన. ఫ్రెండ్స్, ఇంకా డిన్నర్కి అయితే వెళ్ళొచ్చినాం. అలసిపోయినట్టు అయిపోయింది. ఫంక్షన్లకు వెళ్ళిన అలసిపోడే, పెళ్ళిళ్ళకి వెళ్ళిన అలసిపోడే. ఏం తింటామో కానీ ఫుల్ రిస్క్ అయిపోతుంది. స్ప్రైట్ బాటిల్ తెచ్చుకుందామంటే అయితే షాపులు బంద్ అయిపోయినాయి. నాకైతే ఎక్కడన్నా తిన్నా అంటే కొంచెం స్ప్రైట్ తాగితేనే ఏమన్నా మంచి అనిపిస్తుంది కదా బన్నీ. ఇంకా స్ప్రైట్ అయితే దొరకలేదు.
టైం అయితే లెవెల్ ఫార్టీ.
చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.